మీరు చూస్తున్న ఈ గుర్రానికి ఒకప్పుడు ప్రాణం ఉండేదని తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అప్పట్లో ఈ మండపాన్ని కట్టిన శిల్పికి ఎన్నో దివ్య శక్తులు ఉండేవి. ఆయన తపోశక్తితో ఈ మండపానికి ప్రాణం పోయడంతో ఆ మండపానికి ఉన్న గుర్రాల సహాయంతో ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. తన మంత్ర విద్యను తన కుమారుడికి కూడా నేర్పిస్తాడు. కానీ తాను తన స్వార్థం కోసం తంజావూరులో ఉన్న తన ప్రేయసిని కలవడానికి ఉపయోగించేవాడు. అప్పట్లో ఈ మండపం తూర్పు వైపు తిరిగి ఉండేది. తంజావూరు దక్షిణం వైపు ఉండడంతో ఆ మండపం తన దిశ మార్చుకొని తన ప్రేయసిని కలవడానికి బయలుదేరుతున్న తన కుమారుణ్ణి చూసి ఆ మండపంకు ఉన్న ఆ గుర్రం కాళ్లను నరికేసి శిలారూపంలో మారిపోయేలా చేసి తన కుమారుడు చేసిన తప్పుకు తనని కూడా వధిస్తాడు. ఇలాంటి మహిమలు ఎన్నో కలిగిన ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అంటే దినేష్ అల్టిమేట్ క్రియేషన్స్ అనే మన యూట్యూబ్ ఛానల్లో mallam సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర అనే పేరుతో వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోలో మల్లాంలోని స్వయంభు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర గురించి తెలుసుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి.